జిల్లాలోని స్కీమ్ వర్కర్స్ అయిన స్వచ్ఛ భారత్, మధ్యాహ్న భోజన కార్మికులు, వివోఏలు, అంగన్వాడీ, ఆశా, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆర్పీలు, ప్రభుత్వ పథకాల్లో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ తదితర కార్మికులను అక్రమంగా తొలగించడం, రాజకీయంగా వేధించడం, ఒత్తిడి తీసుకుని వచ్చి బలవంతంగా రాజీనామాలు చేయించడం వంటి వేధింపులు ఆపాలని, అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని అని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులతో భారీ ర్యాలీగా వెళ్లి అనంతరం డిఆర్ఓకి సమస్యలతో కూడిన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి దాదాపు 2 నెలలు కావస్తున్నది. సీఎం కొత్తగా ఉద్యోగాలు కల్పించి ఉద్యోగులపైన, కార్మికులపైన అక్రమ తొలగింపులు ఉండవని, మీ సంక్షేమానికి కట్టుబడి ఉంటామని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. కానీ నేడు క్రింది స్థాయిలో చిరు ఉద్యోగులైన అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన ఫీల్డ్ అసిస్టెంట్లు, వివోఏ, ఆర్పీలు, మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులను తొలగించడం, వేధించడం, ఒత్తిడి తీసుకువచ్చి దిగువ కింది స్థాయిలో రాజీనామాలు చేయించడం సరికాదన్నారు. ఈ తొలగింపుల విధానాన్ని ఆపాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు తోటమద్దులు అధ్యక్షత వహించగా ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు యేసురత్నం, జిల్లా ఉపాధ్యక్షులు మహమ్మద్ గౌస్, జిల్లా కార్యదర్శులు వెన్న బాల వెంకట్, లక్ష్మణ్, వెంకటలింగం, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శోభారాణి, నిర్మలమ్మ, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి రమణకుమారి, గ్రేసమ్మ, శంకరయ్య, రాము, ఆయా రంగాల జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
వివోఏలు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, మెప్మా సిబ్బంది కానీ, స్వచ్ఛ భారత్ కార్మికులను కానీ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను కానీ ఈరోజు తీవ్రంగా రాజకీయ వేధింపులు చేస్తున్నారు. అట్లాగే బలవంతంగా రాజీనామాలు చేయిస్తున్నారు. ఏమంటే మా గవర్నమెంట్ వచ్చింది, మేము మా వాళ్ళు ఉద్యోగాలు చేయాలి, మీరు చాలించుకోండి. 10-15 సంవత్సరాలుగా ఈరోజు ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలను పోషించుకున్నటువంటి వాళ్ళను ఈరోజు అక్రమంగా తొలగించడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఈరోజు మేము సిఐటియుగా చెప్తున్నాం. అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు 2 సార్లు ఈరోజు రాష్ట్ర కమిటీ మా నాయకత్వం కలిసింది. కలిసిన సందర్భంలో స్కీమ్ వర్కర్లను ఎవరిని తొలగించాం, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, వాళ్ళకి అండగా మేము ఉంటామని చెప్పేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. కానీ కింది స్థాయిలో ఎమ్మెల్యేలు, అట్లాగే గ్రామీణ స్థాయిలో టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి గారి మాటను ఏమాత్రం లెక్క చేయకుండా ఈరోజు తొలగింపులు చేస్తున్నారు. మన జిల్లాలోనే దాదాపుగా వివోఏల పైన ఈరోజు తొలగింపులు జరుగుతున్నాయి, ఫీల్డ్ అసిస్టెంట్ల పైన తొలగింపులు జరుగుతున్నాయి, స్వచ్ఛ భారత్ కార్మికుల పైన తొలగింపులు జరుగుతున్నాయి, మధ్యాహ్న భోజన కార్మికుల పైన తొలగింపులు జరుగుతున్నాయి. అట్లాగే ఆశా అంగన్వాడీ పైన తొలగింపులకు ప్రయత్నం చేస్తున్నారు. మేము చెప్పేది ఏమంటే ఈరోజు జిల్లా కలెక్టర్లు, జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులకు ఏ డిపార్ట్మెంట్కు సంబంధించి ఆ డిపార్ట్మెంట్లో మీరు తొలగించకూడదు అనేటువంటి సర్కులర్ పంపాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే తెచ్చుకుంటా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి వాళ్ళ కింది స్థాయి నాయకత్వం అందరూ కూడా స్కీమ్ వర్కర్ల జోలికి రాకూడదని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు నంద్యాల పట్టణంలో శాంతి భద్రతలు చాలా ఇది దుర్మార్గంగా ఉన్నాయి. హత్యలు, రాజకీయ హత్యలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాన్ని కూడా మేము సిపిఎం పార్టీగా, సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం. దాన్ని కంట్రోల్ చేయాలా. రాజకీయ హత్యలు సరైంది కాదు. గెలుపు ఓటములు సహజం. దానిలో దృష్టిలో పెట్టుకొని అధికార యంత్రాంగము, రాజకీయ నాయకులు పనిచేయాలా.
స్కీమ్ వర్కర్లకు అండగా నిలబడి ఖచ్చితంగా ప్రభుత్వానికి మరి ఇబ్బందులకు గురి చేసే విధంగా పోరాటాలను కొనసాగిస్తామని, అదేవిధంగా ఇప్పటికే స్కీమ్ వర్కర్లు కూడా పనిభారం ఎక్కువైపోతుంది, కనీస వేతనం పెంచడని చెప్పేసి చెప్తున్నా కూడా వాటిని లెక్క చేయడం లేదు. ఎప్పటికైనా కానీ స్కీమ్ వర్కర్ల సమస్యలు పరిష్కారం చేసి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళ పనిభారం తగ్గించాలని చెప్పేసి రాజకీయ వేధింపులు, అధికారుల వేధింపులను అరికట్టాలని చెప్పేసి సిఐటియుగా ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాన్ని.